మన మిమిక్రీ ఆర్టిస్ట్ MSR గారు ఇప్పుడు దానవీర శూరకర్ణలో ఉన్నటువంటి డైలాగ్ ఏమంటివి ఏమంటివి జాతి నెపమున సూతసుతుని కింద నిర్వాహత లేదందువా అనే డైలాగ్ని వేరు వేరు వ్యక్తులు చెప్తే ఎలా ఉంటుందో మనకి చూపిస్తారు ఇప్పుడు.
అవును సార్. అంటే ఈ డైలాగ్‌ని మన చాలామంది అసలు మన అన్నగారు ఎన్టీ రామారావు గారు ఆయన్ని పోల్చుకోవడం అంటే అసలు ఎంతమంది ఆర్టిస్టులు చేసినా ఆయనలా చేయలేం అసలు.
సార్ చెప్పండి సార్. చేయలేరు.
కాకపోతే ఆయన నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఆ డైలాగ్ ఆయనే సమర్థుడండి. ఎవరు చెప్పినా గాని వెల్తిగానే ఉంటది.
అవును. అవునవును.
అయితే ఇప్పుడు మనం అదే డైలాగ్‌ని కొంతమంది ఆర్టిస్టులు చెప్తే ఎలాగుంటది?
ఒకసారి చెప్పండి.
ఆ! ఫర్ ఎగ్జాంపుల్ బాలకృష్ణ గారు.
హ్మ్. ఆ!
బాలకృష్ణ గారు మనిషికి కొంచెం కోపమే గాని సార్, మనసు వెన్న సార్.
హ్మ్.
అవునా కదా? ఆ!
అవునవును.
మనసు వెన్న. అయితే ఇప్పుడు మన బాలకృష్ణ గారు 'దానవీర శూరకర్ణ' డైలాగ్‌ని ఎలా చెప్తారు?
చెప్పండి ఒకసారి.
ఆ! ఏమంటివి? జాతి నెపమున సూతసుతులు నిలువార్హత లేదందువా? ఎంత మాట! ఎంత మాట! ఇది జాతర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదు, కాకూడదు. పోనీ కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మ ఎట్టిది? అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుడితివి కదా! ఎంత ఏలా కురుకుల పితామహుడు కురుసార్వ శాంతమునుడు ఆ శివసముద్ర భార్యకు గంగాదేవి గర్భమున జనించలేదా? ఆయనదేమి కులం? మాతో చెప్పించా మా వంశానికి మూలపురుషుడు వశిష్ఠుడు. దేవర్షికి ఊర్వశిదేవి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతీయకు అరుంధతియకు శక్తిని, శక్తి యందు పరాశరుని, పరాశరుని మత్స్యరంజందు మా తాత వ్యాసుని, వ్యాసుని పితురాండ్రైన పెద్ద పితామ అంబికతో మా తండ్రిని, చిన్న పితామ అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణపరుడని మీచే కీర్తింపబడుతున్న ఇతర దేవుని కనలేదా? ఆయనదేమి కులం? సందర్భానుసారముగా క్షేత్ర బీజ ప్రాధాన్యములు మా కురువంశం ఏనాడో కులహీనమైనది బ్రదర్. అన్నమాట.
కులము, కులము.
ఆ! అవునవును.
ఓకే. వెరీ గుడ్. చెప్పారు.
ఆ! సార్.
ఒకవేళ చిరంజీవి గారు చెప్తే ఎలా ఉంటది?
అంటే చిరంజీవి గారి గురించి అంటే, చిరంజీవి గారు చాలా టాలెంటెడ్ అండి.
అవును.
అది అతను టాలెంట్‌కి ముందు అసలు ఆయన గురించి చెప్పుకోవాలంటే ఎన్ని రోజులు చెప్పినా అవ్వదనమాట.
అవ్వదు.
అయితే చిరంజీవి గారు ఎక్కువ ఇటువంటి మూవీలు, ఇటువంటి డైలాగ్స్ ఎక్కువగా ఆయన ఎక్కువ కూడా ఎక్కువ సాంఘిక మూవీలు చేస్తుంటారు.
హ్మ్.
అయినా గాని డైలాగ్ డెలివరేషన్‌లో ఆయనకు ఆయనే సాటి. అవునా కదా! అంటే ఇదే మూవీని ఈ ఈ మూవీలో డైలాగు ఫర్ ఎక్సారి ఈ మూవీ మనం చెప్పిన డైలాగ్ 'దానవీర శూరకర్ణ'. బహుశా ఆ టైంలో మనం పుట్టాం సార్. నేను ఆ టైంలోనే పుట్టాను. ఆ సినిమా రిలీజు ఆ టైంలో పుట్టాం మేము.
<chuckles> హ్మ్.
79, 70, 80 ఆ టైంలో.
ఓకే.
అయితే ఇదే సినిమాలో సీఎస్ఆర్ గారు వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ! వాళ్ళు చెప్పినా ఎలా ఉంటదో అది కూడా చేస్తాను.
ఒకసారి చెప్పండి.
అయితే మనం ఇప్పుడు ఈ డైలాగ్ చిరంజీవి గారు చెప్తే ఎలా ఉంటది?
ఎలా ఉంటది?
హ్మ్.
ఎంత మాట ఎంత మాట, ఏమంటి ఏమంటి, జాతి నపున సూతుసుతుడు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట, ఇది ఛాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదు, కాకూడదు. పోనీ కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుడు జరణ పెట్టింది, అతి జుగుచ్చాకరమైన నీ సమూహం పెట్టింది. మట్టి కుండలో పుడితేవి కదా. ఇంత ఏలా కురుకుల పితామహుడు కురుసార శాంతముడు ఆ శివ సముద్ర భార్యకు గంగాదేవి గర్భమున జనించలేదా? ఆయనదేమి కులం? అలా మన చిరంజీవి గారు అలా చెప్తారు సార్.
ఓ, చాలా బాగా చెప్పారండి.
సార్, ఇదే డైలాగ్ని మన పొలిటీషియన్లోకి వస్తే జగన్ సార్ చెప్తే ఎలా ఉంటుంది?
జగన్ గారు చెప్తే
జగన్ గారు సార్, జగన్ గారు ఎంత స్లోగా మాట్లాడతారంటే నిజంగా ఆయన గురించి, నిజంగా జగన్ గారు వాయిస్ చెప్పడం కూడా నాకు ఇంట్రెస్ట్. ఆ తర్వాత మన బాబు గారు ఎలా చెప్తారు, ఇంకా అలాగే కొంతమంది నాయకులు కూడా చెప్తాను. అయితే మన జగన్ గారు చెప్తే ఎలా ఉంటుంది?
ఒకసారి ఒకసారి చెప్పండి.
ఈ మాదిరిగా చెప్పడం అంటే ఏమంటివి ఏమంటివి, ఎంత మాట ఎంత మాట, జాతి నపోన సూతసూతుడు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట, ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదు, కాకూడదు. పోనీ కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుత్సాకరమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుడితివి కదా.
గుడ్. గుడ్. ఇలా
ఇలా జగన్ గారు అంటే ఆయన ఏం చెప్పినా 2-3 సార్లు చెప్తారు sir.
ఆ! Way of talking.
Way of talking చాలా బాగుంటుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలంటే?
చంద్రబాబు గారు అంటే సార్, చంద్రబాబు గారు సార్, నాకు చంద్రబాబు గారికి సిమిలారిటీ ఏంటంటే నాకు ఎకనామిక్స్ అంటే ఇష్టం.
హ్మ్. హ్మ్.
నేను మరలా బాబు గారు నా బర్త్డే ఏప్రిల్ 20, నా బర్త్డే కూడా ఏప్రిల్ 20.
అయ్యో!
అదే సార్, ఇప్పుడు మన బాబు గారు మాట్లాడితే ఎలా ఉంటుంది? సేమ్ ఇదే డైలాగు.
హ్మ్. చెప్పండి.
ఓ మాదిరిగా చూస్తే ఏమంటే ఏమంటే జాతిన పూల సోత సూతుడు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట, ఇది ఛాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదు, కాకూడదు. పోనీ కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజ జనబెట్టిది, అది జుగుత్సాకరమైన నీ సమూహం ఎట్టిది, మట్టి కొడలో పుడితే కదా నీదేమి కులం? ఇలా మన బాబు గారు. అయితే ఆ తర్వాత చూస్తే ఇప్పుడు ఓల్డ్ యాక్టర్లోకి వస్తే ప్రభాకర్ రెడ్డి గారు మనం చూడగల అలా కూడా మనం ఇమిటేట్ చేయాలి కదా సార్, అడుగుతారు చాలామంది.
హ్మ్. అవును.
ఏబట్టి ఏబట్టి ఎంత మాట ఎంత మాట, జాతిర పూర సోత సూతుడు నిలువ అర్హత లేదువా? ఎంత మాట ఎంత మాట, ఇది ఛాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదు, కాకూడదు. పోనీ కుల పరీక్ష దువా? నీ తండ్రి భరద్వాజుడు జరబెట్టింది, అతి జుగుత్సాకరమైన నీ సమూహం పెట్టింది, మట్టి కుడలో పుడితీవి కదా. ఇలా మన ఇదే డైలాగ్ని మన సిఎస్ఆర్ గారు ఓల్డ్ యాక్టర్కి వస్తే,
హ్మ్. హ్మ్.
ఏమిటోనమ్మా? ఏమంటివి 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 ఏమంటివి? జాతి నెపమున చూతచుతుడు నిలువ అర్హత లేదంతువా? ఎంత మాట ఎంత మాట! ఇది ఛాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదు, కాకూడదు. పోనీ కుల పరీక్ష అందువా? మీ తండ్రి భరద్వాజని జననం ఎట్టిది? అతి జుగుప్సాకరమైన మీ స్వభావం ఎట్టిది? మట్టి కొండలో పుడితివి కదా. ఎంత ఏళ కురుకుల పితామహుడు కురుసార శాంతనుడు ఆ శివసముద్ర భార్యకు గంగాదేవి గర్భమున జనించలేదా?
గుడ్ గుడ్, వెరీ గుడ్, బాగా చెప్పారు సార్.
ఇదే డైలాగ్ని ఇంకా మరి అడగండి లాస్ట్ టైం
ఇంకా సుధాకర్ గారు.
సుధాకర్ గారు, సుధాకర్ గారు.